ఉద్యోగుల్ని భయభ్రాంతులు చేసి ఫోన్లలో బెదిరియటం, మీ సంగతి చూస్తా, మా రాజ్యం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తా, అఫ్జల్తో సపోర్ట్ చేస్తా అని ఇవాళ ఉదయం నుంచి కూడా చాలామంది ఫోన్లు పోయినాయని చెప్పి నాకు ఫోన్లు చేశారు. ఇటువంటి చర్యలు మానుకోవాలి. దీన్ని ఏ రాజకీయ పార్టీ కూడా దయచేసి ఉద్యోగులు మీ అందరికీ సమానం. ఇవాళ మేము వేసిన ఉద్యోగులతోనే ఓట్లతోనే ఇవాళ మీ ప్రభుత్వం వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. మీ రాజకీయ పార్టీలు ఎవరైతే వాళ్ళని ప్రోద్బలం చేసి పంపిస్తున్నారో మా మీద, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉద్యోగులు వేసిన ఓట్లతోనే మీరు ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరు ప్రభుత్వంలో ఉద్యోగులతో సామరస్యపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఖమ్మం జిల్లా congress నాయకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఉద్యోగులందరూ సమన్వయం పాటించండి. ఏం జరగవు, తాటాకి చెప్పులకి ఏం అయ్యేది లేదు. ఇట్లాంటివి చాలా చూసినాం. నేను ఒక్కడున్నప్పుడే వీళ్ళని ఎదిరించిన, ఇవాళ నా వెనక నా సంఘం ఉంది. మొత్తం యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు ప్రతి ఒక్క సుమారు పద్నాలుగు వేల మంది ప్రాథమిక సభ్యులు నాతో ఉన్నారు. నీకు దమ్ముంటే నువ్వు